స్మాల్ స్మాల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో లైవ్లోని డైరెక్ట్గా అందరికీ ప్రాబ్లం క్లియర్ చేస్తున్నారు. అది ప్రత్యేకంగా అపోజిషన్లో ఉన్న వాళ్ళకి ఏమైతే ఉందో అది తాటు పట్టట్లేదు. ఆల్రెడీ మనం చాలా దాంట్లో చూసుంటాం, సోషల్ మీడియాలో కట్టరా jagan గారు మీరు ఇలా చేస్తే మా పరిస్థితి ఏంటి, జగన్మోహన్ అది chandrbabu naidu గారు ఫీల్ అయ్యేటట్టుగా. అయితే ఈరోజు ఈ దాడి అనేది చాలా బాధాకరమైన విషయం అండి.
ఎస్,
ఎందుకు అంటే ఏ పొలిటికల్ లీడర్ అవనియండి, మా జగన్మోహన్ రెడ్డి గారు అని కాదు, లేకపోతే pawan kalyan అని కాదు, ఎవరు అవనియండి, పొలిటికల్ లీడర్ అనేవాళ్ళు బయటకు వచ్చేటప్పుడు గవర్నమెంట్ అనేది అపోజిషన్ అవనియండి, మామూలు నార్మల్గా అవనియండి, తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
జాగ్రత్తలు తీసుకో.
అయితే ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇది బస్సు యాత్ర చేసేటప్పుడు జరిగినటువంటి విషయం ఏంటంటే కరెంట్ అనేది ఉంచారండి. ఎందుకంటే twenty four hours twenty four feet ఇంచుమించు మ్యాక్సిమమ్ హైట్లోకి నిలబడతారు, తర్వాత పక్కన వాళ్ళు కూడా చేతులు ఎత్తుతారు.
ఓకే
ఈ క్యాల్కులేషన్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అని కాదండి, ఎవరైనా ఈ టైప్ ఆఫ్ పాదయాత్ర చేసినట్లయితే ఫస్ట్ ఏం చేస్తారంటే పవర్ కట్ చేస్తారు.
ఓకే, బస్ యాత్రలు హైట్ ఉంటారు కాబట్టి ఓకే.
ఎస్, పవర్ కట్ చేస్తారు. అది పక్కనకి పెడితే యాక్చువల్గా ఈ chandrbabu naidu గారికి అపోజిషన్లో ఉన్నటువంటి ఆయనకి వెన్నతో పెట్టినటువంటి విద్య ఎప్పటి నుంచి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి సొంత మామగారి మీద చెప్పులు ఇప్పించేటప్పుడు కానించి ఇసిరించేటప్పుడు కానించి వెన్నతో పెట్టిన విద్య ఇది పుట్టుకలతో వస్తుంది, పోదు మేడం. యాక్చువల్గా ఇది యాక్చువల్గా గ్రహించాల. నెక్స్ట్ పాయింట్, సెకండ్ పాయింట్ ఏంటంటే madam one minute one minute one minute second point ఏంటంటే మేడం, Pawan Kalyan గారు ఏదో ట్వీట్ చేశారన్నారు.
అంటే చెప్పు విసరడం వేరు, రాయి విసరడం. ఓకే, చెప్పండి చెప్పండి. అవును
ఎవరు ట్వీట్ చేసినా ఏది చేసినా pawan kalyan గారు ట్వీట్ చేసింది అయితే మాత్రం లెక్కలో తీసుకోకూడదు మేడం. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడతారో ఏం మాట్లాడతారో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు.
కాదండి, అవును, కానీ ఆయన ఆయన మాట్లాడిన మాటలు అంటే తప్పు ఏముందని మీరు ఎలా అనుకుంటున్నారు?
ఆయన కూడా
ఎందుకంటే బాధ్యత ఇప్పుడు సాక్షాత్ సీఎం సీఎం పైన రాళ్లదాడి జరిగింది కాబట్టి బాధ్యుల ఇప్పుడు ఉన్నతాధికారి దానికి బాధ్యత వహించాలి అని ఆయన చెప్తున్నారు. ఎలాగా అని అన్నది దాన్ని తప్పుగా మీరు ఎలా అంటున్నారు?
మేడం ఒక ఒక తప్పిదము అంటే ఏ విధమైనటువంటి స్కెచ్ చేశారు అంటే ఉన్నటువంటి గవర్నమెంట్ సెక్యూరిటీ కూడా దొరకకుండా ఆ విధంగా స్కెచ్ చేసి అంత స్ట్రైట్గా ఇంచుమించు థర్టీ ఫీట్ నుంచి ఫార్టీ ఫీట్ డిస్టెన్స్ నుంచి కింద నుంచి అంత హైట్కి డైరెక్ట్గా చేశారు అంటే ఇది పక్కా ప్లాన్ ఒకటి.
అంటే
రెండోది ఏంటంటే మొన్న పంజాబ్లో నరేంద్ర మోడీ గారు వెళ్ళేటప్పుడు కూడా వన్ అవర్ ట్వెల్వ్ మినిట్స్ డైరెక్ట్గా ఆగి ఆగిపోయారనమాట. దేనికి ఇలాగా గందరగోళం జరుగుతుందని చెప్తే సెంట్రల్ ప్రైమ్ మినిస్టర్కే సెంట్రల్ దానికంటే దేశానికి ఎంత మచ్చ, వీళ్ళు చేసే పనులు ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తున్నారు, అపోజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు. అయితే విషయం ఏంటంటే ప్రాక్టికల్గా
అక్కడ కూడా chandrbabu naidu వెళ్ళి చేయించాడంటారంటే కొంపదీసి.
ఆగనాడు రమేష్ గారు మీ దగ్గరికి వస్తున్నా, మీ ఒక నిమిషం మీరు మాట్లాడండి.
ఉండండి, అయితే ప్రాక్టికల్గా మేడం మేడం ప్రజాగళం అన్నారు, యువగళం అన్నారు, తర్వాత వారాహి అన్నారు. వీళ్ళు ఏంటంటే గవర్నమెంట్ వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పిదాలు ఏమైనా ఉన్నా, నిజాలు ఏమున్నా చెప్పడానికి చేయడానికి వీళ్ళు జనాల్లోకి ఎంతసేపు తిట్టడానికి, రోడ్లు ఎక్కడ కన్నాలు ఉన్నాయి తిట్టడానికి వెళ్ళారు తప్ప జనాల తాలూకా కష్ట సుఖాలు తెలుసుకోవడానికి వెళ్ళలేదు.
ఓకే
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చేసిన జనాల తాలూకా కష్ట, ఆ రోజు పాదయాత్ర చేసేటప్పుడు ఏదైతే కష్ట సుఖాలు ఏవైతే ఉన్నాయో అవ్వాతాతలకు కానీ, లేకపోతే ఉద్దానం కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ కష్ట సుఖాలు తెలుసుకుంటున్నారు. ఈయన జనాల్లోకి వెళ్తుంది ఏంటంటే ఓన్లీ ఈయన చేసింది తెలియపరుస్తూ, ఈయన చేసినటువంటి అభివృద్ధి తెలియపరుస్తూ జనాల తాలూకా కష్ట సుఖాలు తెలుసుకోవడానికి వెళ్తున్నారు. వీళ్ళేంటి వీళ్ళేం చేస్తున్నారంటే కష్ట సుఖాలు తెలుసుకోవడానికి వెళ్ళట్లే. కష్ట సుఖాలు తెలుసుకోవడానికి వెళ్ళే నాయకులకే ప్రాధాన్యత ఉంటుంది మేడం. వీళ్ళు ఎవరినో తిట్టడానికి వెళ్ళినటువంటి దానికి ప్రాధాన్యత ఇవ్వరు. ఇది జనాలు గుర్తించాలా.
ఓకే
ఏ తిట్లు అవనండి, ఏమవనియండి, ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అయినటువంటి మా నాయకుడి మీద ఏమైతే చేసామో, మీరేమైతే చేయగలరో అది విమర్శించుకొని మీరు వెళ్ళి రావాలి. కానీ ఇలాగ దాళ్ళు ప్రతి దాళ్ళు చేసుకొని ఏదో జగన్మోహన్ రెడ్డిని చేసేద్దాం అనుకున్నట్లయితే మాత్రం ఆయన చాలా daring and dashing and dynamic hero.
ఓకే
And Jaganmohan Reddy గారిని ఇటువంటి ఎన్ని ఆపదలు వచ్చినా బస్సు యాత్ర కానీ జనాల్లోకి వెళ్ళడం కానీ ఆపడం వీళ్ళ తరం కాదు కదా, ఎవరి తరం కూడా కాదు మేడం.
అంటే ఓకే, మీరు మీరు ఇలా చెప్తున్నారు కానీ ఒక కోడికత్తి విషయానికి వస్తే ఆ కేసు ఇప్పుడు దాదాపు నాలుగు నుంచి ఐదేళ్ళు అవుతోంది.
చెప్పండి చెప్పండి మేడం.
మరి ఎవరైతే దాడికి గురయ్యారో ఆయన సాక్షి.